జగన్ పాలనలో విధ్వంసం తప్ప అభివృద్ధి కానరాలేదని జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ విమర్శించారు. గత 5 ఏళ్లలో అనేక పరిశ్రమలు తరలిపోయాయని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి యువత ఎదురుచూస్తున్నారని ఆమె వెల్లడించారు.
జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు శాసనసభ్యులుగా గద్దె రామ్మోహన్ని, ఎంపీగా కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ 12వ డివిజన్ ధనికుల వారి వీధిలో పర్యటించి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రజా సమస్యలను తెలుసుకోవడంతో పాటు టీడీపీ సూపర్ 6 పథకాలను కరపత్రాల రూపంలో వివరించారు. అనంతరం గద్దె అనురాధ మాట్లాడుతూ జగన్ పాలనలో కార్మికులకు పనులు లేవని అన్నారు. అమరావతి రాజధానిని విధ్వంసం చేసి పనులు లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుకను అందుబాటులో లేకుండా భవన నిర్మాణ కార్మికులను ఇబ్బందుల్లోకి నెట్టారని అన్నారు. కల్తీ మద్యం కారణంగా అనేక మంది ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వెల్లడించారు. అభివృద్ధి లేక బాధపడుతుంటే ప్రజల ఆస్తులను కూడా తాకట్టు పెట్టారని అన్నారు. గత 5 ఏళ్లలో అనేక పరిశ్రమలు తరలిపోయాయని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి యువత ఎదురుచూస్తున్నారని ఆమె వెల్లడించారు.
చాలా సమస్యల్ని మరి వారి దగ్గర నుంచి కూడా మేము వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ గత 4-5 సంవత్సరాలుగా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని రకాల ఇబ్బందులు జరిగినాయి అనేది మరి మేము మొదలుపెట్టినప్పుడు చూస్తే ముఠా కార్మికులైతే మరి దాదాపుగా అక్కడ 80-90 మంది నుంచుని ఉన్నారు పని కోసం. అప్పుడే వాళ్ళు చెప్పడం జరిగింది, ఎలాగుంది ఈ ప్రభుత్వం అని అంటే, ఇదిగోండి మా అవస్థలు, గతంలో అయితే మాకు పనులు దొరికేయి, మరి ఒక్కరోజు పని దొరికినా మేము ఎంతో సంపాదించుకుంటాం. అటువంటిది ఇవాళ ఈ అమరావతి రాజధానిని విధ్వంసం చేయటం మూలంగా మరి వాళ్ళందరికీ కూడా పనులు లేని పరిస్థితి, ఇసుక ఈ రోజున దొరకని సందర్భం, భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఉన్న కార్మికులు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరుగా చెప్పుకురావటం జరిగింది. అదేవిధంగా ఇంకా ముందుకు వస్తే ఇస్త్రీ చేసే బళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా మాకు కొంచెం సాయంత్రం అయితే మరి ఏదో ఒకటి తాగే అలవాటు, అటువంటిది మేము ఈ రోజున ఈ జగన్ బూమ్ బూమ్ లాంటివి తాగటం మూలంగా 60 రూపాయలుకి గతంలో క్వార్టర్ దొరికేది ఇవాళ దాన్నే మేము 150 రూపాయలు అయ్యింది. రెండు తీసుకుంటే కానీ మాకు ఈ దీనివల్ల ఉపయోగపడట్లా. మరి 300 రూపాయలు అది మా కుటుంబానికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవాళ మేము తీసుకెళ్ళి డబ్బులు అక్కడ కట్టొస్తున్నాము, ఈ జగన్మోహన్ రెడ్డి గారి భూమికి కట్టొస్తున్నాం అని చెప్పి వీళ్ళంతా.